Janavari 10వ తారీఖున ekadasi రానుంది. ఈ ekadasi చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే 2025వ సంవత్సరంలో మొదటి ekadasi కనుక ఈ ekadasi అంటే ఏకాదశిని ముక్కోటి ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadasi అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక ekadasi రోజున pasupu dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారి కోటీశ్వరులుగా ఎదుగుతారు. అంతేకాదు, మీరు కూర్చొని తిన్నా సరే తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఎందుకంటే ekadasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ekadasi రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలు కావచ్చు, లేదా ekadasi రోజుల్లో పాటించేటటువంటి కొన్ని నియమాలు కావచ్చు, అవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తాయి. కనుక ekadasi రోజున, అందులో 2025వ సంవత్సరంలో మొదటి ekadasi రోజున చేసే ప్రతి పని కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఇలా ekadasi రోజుల్లో చేసేటటువంటి కొన్ని పనులు తమ యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. ekadasi రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు, పూజలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కనుక ekadasi రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తారో, లేదా ekadasi రోజున pasupu అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, ekadasi అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి ekadasi రోజున చేసేటటువంటి కొన్ని ప్రత్యేక పూజలు కావచ్చు, లేదా విష్ణుమూర్తికి సమర్పించే కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు కావచ్చు, అవి మన సంపదను పెంచుతాయి. ekadasi రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన సంపదను తప్పకుండా పెంచుతాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. కనుక ekadasi రోజుల్లో మర్చిపోకుండా కొన్ని అంటే నియమాలు పాటించాలి. అందువల్ల మన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ekadasi రోజుల్లో పాటించే నియమాల వల్ల అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది, దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. అలానే 2025వ సంవత్సరంలో మొదటి ekadasi రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు మన సమస్యలను తప్పకుండా తొలగిస్తాయి. కనుక ekadasi రోజున మర్చిపోకుండా కేవలం pasupu dabbalo idi ఒక్కటి వెయ్యండి. pasupu వస్త్రాలు అయినా, pasupu రంగు పుష్పాలు అయినా, పసుపుతో చేసినటువంటి పరిహారాలు అయినా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అంతేకాదు, pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి అంటే పరిహారం కూడా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఇలా పసుపుతో చేసేటటువంటి ప్రతి పరిహారము మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ప్రతి ఒక్క పరిహారము మన యొక్క సంపదను పెంచుతుంది. అలాంటిది ekadasi. అందులోనూ ఈ ekadasi అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. ఈ ekadasi రోజున తప్పకుండా చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలే అయినప్పటికీ మంచి ఫలితం అయితే వచ్చి పడుతుంది. అయితే ఈ ekadasi రోజున మరి ఏ పరిహారం చేయాలి, ఈ ekadasi రోజున చేసేటటువంటి పరిహారానికి ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ekadasi రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఎందుకు అంటే ekadasi రోజున ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. ekadasi రోజుల్లో ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం తప్పకుండా ఉదయాన్నే నిద్రలేవాలి. అలా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ముందుగా ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడైతే పరిశుభ్రత సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ekadasi రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాల వల్ల అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో అన్యోన్యత లేకపోయినా చాలామందికి గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు వస్తూ ఉంటాయి. ఆ గొడవల వల్ల తాము సంతోషంగా ఉండలేరు. అంతేకాదు తాము సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, జీవితాన్ని కూడా అంటే కోల్పోతూ ఉంటారు. దానివల్ల మానసికంగా శారీరకంగా చాలా బాధపడుతూ ఉంటారు. అంతేకాదు మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఎక్కడ అంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అంటే ఇక మనకు అప్పటి నుండి అన్నీ కూడా అశుభాలే జరుగుతూ ఉంటాయి. ఈ ekadasi రోజుల్లో ఇలా ఉదయాన్నే నిద్ర లేవటం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే, అంటే భార్యాభర్తల గొడవలు, అప్పుల సమస్యలు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవటం, అలానే ఎంత కష్టపడి పనిచేసినా పనికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటం, ఇలాంటి ప్రతి సమస్యలు, సంతానం లేకపోవటం, మనం బంగారం కొనాలి అన్నా, వాహనాలు కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అన్నా, ఇలా మనం ఏది మొదలు పెట్టాలి అన్నా, ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి. అంటే మనకు కొన్ని దుష్టశక్తులు అడ్డుకోవటం వల్ల, ఆ దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం వల్ల మనకు జీవితంలో ఎదుగుదల అనేది ఆగిపోతుంది, ఎదుగుదల అనేది ఉండదు. ఇలాంటి కష్టాలు చాలా వస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగించుకొని ముందుకు ఎదగాలి అన్నా, ముందుకు సాగిపోవాలి అన్నా, జీవితంలో బాగా సంపాదించాలి అన్నా, స్థిరపడాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా అవసరం. ఇక ekadasi రోజుల్లో చేసేటటువంటి, అందులో ముక్కోటి ekadasi అంటే ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వచ్చేటటువంటి రోజు కనుక ఈ రోజున కొన్ని ప్రత్యేక నియమాలు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. ఈ ముక్కోటి ekadasi రోజున pasupu dabbalo ఏది వేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ekadasi రోజున ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. చాలా నియమాలు పాటించాలి. ekadasi రోజుల్లో ఉదయమే స్నానం ఆచరించాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించాలి. లేదా మనం మిట్ట మధ్యాహ్నం ఆచరించకూడదు. ఉదయం 10 గంటల లోపే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. తరువాత ఉతికిన శుభ్రమైన శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. ఆ తరువాత ఎవరికైనా పేదవారికి అంటే pasupu రంగులో ఉండే దుస్తులను దానంగా ఇవ్వండి. విష్ణుమూర్తి ఫోటోని తులసిమాల pasupu రంగు పూలతో అలంకరించండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. విష్ణుమూర్తిని pasupu రంగు పుష్పాలతో అలానే pasupu రంగు దుస్తులతో ఎవరైతే అలంకరిస్తారో అలాంటి వారి ఇంట్లో విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కనుక అలా విష్ణుమూర్తిని తులసి మాలలు అలానే pasupu రంగు పూలతో అలంకరించండి. తరువాత కనకధార స్తోత్రాన్ని చదవండి. ekadasi రోజుల్లో కనకధార స్తోత్రాన్ని చదవటం వల్ల లేదా ఆ స్తోత్రాన్ని వినటం వల్ల మన ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అదేవిధంగా ekadasi రోజుల్లో శంకు శబ్దం చేయాలి. శంకు శబ్దం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ekadasi రోజుల్లో శంకు శబ్దం చేయటం వల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ekadasi రోజుల్లో శంకు శబ్దం చేయటంతో పాటు ekadasi రోజున ఎవరైనా సరే కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించాలి. ఎవరైతే కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అంతేకాదు, వారి ఇంట్లో ఎప్పటికీ కూడా ధనానికి లోటు అనేది రాకుండా ఉంటుంది. కనుక ఈ యొక్క ekadasi రోజున మర్చిపోకుండా ఇలా చేయండి. అలానే ekadasi రోజుల్లో పసుపుని రాసుకొని స్నానం చేయాలి. ఆడవారు స్నానం చేసే సమయంలో పసుపుని రాసుకొని స్నానం చేయాలి. అందులో స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులు, కొన్ని పాల చుక్కలను వేసుకుని చేయటం వల్ల ఇలా ekadasi రోజుల్లో ఆడవారు శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్నానం చేసే నీటిలో తులసి ఆకులు, చిటికెడు పాల చుక్క అంటే కొన్ని పాల చుక్కలను, చిటికెడు పసుపుని వేసుకొని స్నానం చేస్తే గనక దరిద్రాలు ఏవున్నా, మన శరీరాన్ని ఏవైనా దుష్టశక్తులు ఆవహించి ఉన్నా వాటి నుండి విముక్తి లభిస్తుంది. కనుక ఇలా శరీరానికి పసుపుని రాసుకుని చేయటం, శుభ్రమైన ఉతికిన దుస్తులను అందులో pasupu రంగు దుస్తులను ధరించటం, దానితో పాటు ekadasi రోజుల్లో ఉదయాన్నే స్నానం చేయటం, స్నానం చేసే నీటిలో అవి వేసుకోవటం అంటే పాలు, pasupu, తులసి ఆకులు వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మనల్ని ఆవహించిన దృష్టి దోషాలు, దుష్టశక్తులు ఇవన్నీ తొలగిపోతాయి. ఇక అదేవిధంగా pasupu చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే ఏ పరిహారాలైనా మంచి ఫలితాన్ని ఇస్తాయి. pasupu అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. pasupu ఔషధ గుణం, ఔషధాలతో కూడి ఉంటుంది.
pasupu యాంటీబయోటిక్ కూడా. అందువల్ల pasupu మళ్ళీ ఆడవారి యొక్క సౌందర్యాన్ని పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. pasupu స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. pasupu కుంకుమ లేని పూజలు ఎక్కడా ఉండవు. మనం ఏ పూజలు అయినా సరే మన హిందూ ధర్మాల ప్రకారం pasupu లేని పూజలు అనేవి ఉండవు. ఎప్పుడైనా ఏ పూజలో అయినా పసుపుతోనే పూజలు చేస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క ముక్కోటి ekadasi Janavari 10వ తారీఖు శుక్రవారం రోజున ఈ ముక్కోటి ekadasi రోజున pasupu డబ్బాలు idi వేసే ముందు pasupu డబ్బా విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. అవి ఏమిటి అంటే పసుపుని పురుగు పట్టకుండా చూసుకోవాలి. పసుపుని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ జల్లిస్తూ ఉండాలి. పురుగులు అనేవి లేకుండా చూసుకోవాలి. దానితో పాటు pasupu డబ్బాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి pasupu విషయంలో ఈ నియమాలు పాటించాలి. అలానే చాలామంది పూజలకి అలానే కూరల్లో వాడటానికి ఒకే డబ్బాలో నుండి పసుపుని తీస్తూ ఉంటారు. అలా కాకుండా పూజలకి సపరేటుగా, వంటల్లో వాడే పసుపుని సపరేటుగా పెట్టుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ pasupu డబ్బాలో ekadasi రోజున ఏది వేయాలి అంటే గనక ముందుగా pasupu డబ్బాలో నిండుగా పసుపుని పెట్టుకొని pasupu డబ్బాని పరిశుభ్రంగా చేసుకొని ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం కావచ్చు, pasupu రంగు వస్త్రం కావచ్చు, తెలుపు రంగు వస్త్రం కావచ్చు. ఈ మూడింటిలో ఏదో ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక 5 రూపాయల కాయిన్ని వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకును వేసి మూటలా కట్టండి. ఇవి ధనాన్ని ఆకర్షిస్తాయి, నెగిటివిటీని తొలగిస్తాయి. మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి. వాటి వల్ల మన ఇంట్లోకి డబ్బు అనేది రాదు. డబ్బుని రాకుండా ఆ దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అందువల్ల వాటిని తొలగించటంలో ఈ యొక్క మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అవన్నీ కూడా ధనాన్ని ఆకర్షిస్తాయి, దరిద్రాన్ని, మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. వాటిని pasupu డబ్బాలో వేసి తర్వాత ఎప్పుడు తీయాలి అంటే గనక మళ్ళీ అంటే మనకు ekadasi అయిపోయినటువంటి మరుసటి రోజున శనివారం రోజున దానిని తీసి ఆ యొక్క మూటను విప్పి అందులో ఉన్న 5 రూపాయల కాయిన్ని ఎవరికైనా దానంగా ఇచ్చేసి వాటిని అందులో ఉండేటటువంటి వస్తువులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ, లేదా ఏదైనా ఒక పాత్రను, మట్టి పాత్రను తీసుకొని అందులో వేసి దాంట్లో కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించటం కానీ చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ముక్కోటి ekadasi 2025వ సంవత్సరంలో శుక్రవారంతో మొట్టమొదటిసారిగా 10వ తారీఖున కలిసి వస్తున్న ekadasi. ఈ రోజున ఈ నియమాలు పాటించి, అంటే మాంసాహారం తినకుండా ఉపవాసం పాటించి శంకు శబ్దాన్ని చేసి విష్ణుమూర్తిని మనం అంటే అలంకరించి తులసి దళాలు pasupu రంగు పూలతో అలంకరించి స్వామివారికి కర్పూర హారతిని ఇచ్చి ఏదైనా ఒక తీపి నైవేద్యాన్ని వండి పెట్టి తర్వాత ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.